బట్టలు కుట్టుకోవాలనేసి అయితే మిషన్ తీసుకున్న బట్టలు అయితే ఈ విధంగా పెట్టుకున్నాము. ఇవి కూడా బట్టలే పైన పెట్టేసి ఉన్నాము కుదరక. ఇవైతే ధాన్యం బస్తాలు, నాలుగు బస్తాలే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చేస్తున్న వీడియోలు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఎక్కడ వెళ్ళలేదు, మా ఇల్లు చూపించాలనుకుంటున్నాను. ఈ మా ఇల్లు అయితే సొంతంగా కట్టుకు గవర్నమెంట్ నుంచి ఇచ్చిన ఇల్లు ఇది. రెండు వేల పదమూడు రెండు వేల పదమూడులో కట్టుకున్న ఇల్లు ఇది. ఇందిరా ఇల్లు. రెండు పేర్లు అనేది ఇచ్చారని మా అత్తగారు పేరు మీద అయితే కట్టుకున్నారు. అలాగే మా ఆయన తా మా ఆయన వాళ్ళు తాత వాళ్ళు పేరున వచ్చిందన్నారు. అదే డబ్బులు అయితే అందలేదు, అందుకనేసి ఒక రూమ్ అలాగే వదిలేసారు. ఒక రూమ్ అయితే కట్ కట్టారు. చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. లోపల అయితే ఏ విధంగా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇదైతే మిషన్ మామూలుగా కుట్టాలని అనేసి మా ఆయన అయితే తీసుకున్నాడు. అలాగే గుడ్డలు కుట్టుకోవాలి, చిరిగిపోయిన బట్టలు కుట్టుకోవాలనేసి అయితే ఈ మిషన్ తీసుకున్నాడు. ఎంత రేట్ పడిందో నాకైతే తెలియదు, చెప్పలేదు. ఇలా అయితే లోపల చూపిస్తాను. ఈ బెడ్ మంచం అయితే మేము సొంతంగా కొనుక్కున్న బెడ్ మంచం అయితే కాదు ఇది. మా అన్నయ్య వాళ్ళు నా నాకు ప్రేమ ప్రేమతో కొని పెట్టిన మంచం అయితే ఇది. ఇది ఫ్రెండ్స్, ఇవి తపేలాలు, ఈ బుక్సులు. ఇంట్లో నలుగురు, అలాగే నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు అబ్బాయిలు. ఏవైతే బట్టలు బీరువా కొనుక్కునే స్తోమత లేక మేమైతే ఇక్కడ సన్సైడ్ దగ్గర అయితే బట్టలు పెట్టేసుకుని ఉన్నాము. ఈ బట్టలు అయితే కుట్ కుట్టేసి అనేసి అయితే ఊరు వాళ్ళు తీసుకొచ్చి పెట్టేసి ఉన్న బట్టలు కుట్టడానికి టైం లేక ఇలా పెట్టేసి ఉన్నాను. చాలా బట్టలు ఉన్నాయి ఇక. ఇవి అయితే మావే బట్టలు టబ్బు దగ్గర మళ్ళీ పెట్టుకొని ఉన్నాను. చెప్పాను కదా, బీరువా కొన్న సొమ్మత లేక ఇలాంటి టబ్బులు కొనేసి అయితే బట్టలు పెట్టుకొని ఉన్నాము. ఇవైతే వినపము కుట్టాను కానీ ఇంకా తీసుకెళ్ళలేదు. కుట్టి అనేసి తీసుకొచ్చిన బట్టలు ఇవి కూడా. ఇవి కూడా బట్టలే పైన పెట్టేసి ఉన్నాము కుదరక. టూర్ రైసు ఇవైతే ఇదే మా రూము, ఈ విధంగా ఉంది మా రూమ్ అయితే. ఇదైతే తలుపు, అంటే పాత తలుపు తయారు చే తయారు చేయించడం అంటే మాకు అంతగా డబ్బులు లేక అలాగే ఉండిపోయింది. అవతల రూమ్ అయితే చూపిస్తాను. మాకు అంత సోమత లేదు, అందుకనేసి ప్లాస్టింగ్ చేయకుండా అలా వదిలేస్తున్నాము. తర్వాత డబ్బులు దొరికైతే ప్లాస్టింగ్ చేద్దాం అనుకుంటున్నాము. అది ఎప్పుడు దొరుకుతాయో, ఎప్పుడు దొరికితే అప్పుడు చేసి చేయిస్తామనేసి అయితే. ఇదైతే మా అత్తాన మా మరిది ఇంకా ఈ రూమ్లో ఉంటారు. ఇది ఈ విధంగా ఉంది. ఇవైతే సోలు సోలు బస్తాలు, ఇవి మూడు బస్తాలు అయితే. ఇవైతే ధాన్యం బస్తాలు, నాలుగు బస్తాలే ఉన్నాయి. నాలుగు బస్తాలే మాకు పండినాయి. ఈ విధంగా అయితే ఉంది మా ఈ రూమ్ అయితే. ఇక్కడ వచ్చేసి సామానాలు అంటే కత్తిలు, గుంపలు, పారాలు అనేవి ఇక్కడ అంటే పెట్టేసుకొని ఉన్నాం మూల దగ్గర. ఇది స్ప్రే డొక్కు, మందులు కొట్టే డొక్కు అయితే ఇది మా వంట రూము. ఇదైతే కర్రలు, వర్షం వస్తుంది కదా అనేసి అయితే ఈ విధంగా తీసుకొచ్చి పడేసి ఉన్నాను నేను. చూపిస్తాను మీకు. ఇది వంట రూము చాలా చీకటిగా ఉంది. ఇది వచ్చి మా వంట రూము. ఇక్కడ వచ్చేసి వేడి వాటర్ అనేది పెట్టే తప్పేలా అయితే ఇది. ఇక్కడ వచ్చేసరికి ఇదైతే సాంబారు తినేసి పనికి వెళ్ళిపోయారు. నేనైతే మా అత్త వాళ్ళైతే. ఇది వచ్చి గంజి, అంబ లేదనేసి గంజి చేసుకొని తాగుతున్నాము. ఇది వచ్చేసి అన్నము కొంచెం మిగిలి ఉంది. ఇదైతే అటు నుంచి వచ్చేమో తింటాం తింటామనేసి అయితే వదిలేసినారు. ఇవైతే ప్లేట్లు ప్లేట్లు తప్పిలాలు బొంపని ఈ విధంగా పెట్టుకుని ఉన్నాము. ఈ గ్యాస్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చిన గ్యాస్ అయితే ఇది, మేము సొంతంగా కొనుక్కున్న గ్యాస్ అయితే కాదు. ఈ గ్యాస్ నుంచి కూడా ఫ్రీగా అనేసి ఇచ్చే ఫ్రీగా అనేసి ఇచ్చారు, కానీ మాకైతే పదకొండు వందలు అయితే కట్టుకున్నారు. ఇవి వచ్చేసి ప్లేట్లు అంటే మన అదే ప్లేట్లు, వాటరు, తప్పిల్లలు అయితే ఇవిగో. ఇవి వచ్చి బినీస్లు.
ఇక్కడేమో ఉల్లిపాయలు, కిందకి టమాటాలు ఒక రెండే ఉన్నాయి. ఇదే మా రూమ్, ఇదే వంట రూము. ఇంకో రూమ్ అయితే చూపిస్తాను. ఇది ఇవైతే కోడిలు పడుకునే రూము, కోడిలు అదే ఇక్కడ ఉండే రూము. ఇక్కడ ఒక ఇక్కడ వచ్చేసరికి కోడిలు అంటే గుడ్లు పెట్టేవి ఇవి. ఈ ఇక్కడైతే గుడ్లు పెడతాయి. ఇవైతే సౌండ్ సిస్టము. ఈ సౌండ్ సిస్టమ్ మాదైతే కాదు, అంటే ఊరు వాళ్ళ మొత్తం ఇది కలిపేసి అయితే కొనుక్కున్న సౌండ్ సిస్టమ్ అయితే ఇది. ఖాళీ లేదు, ఎవరి దగ్గర ఖాళీ లేదు అనేసి అయితే ఇక్కడ పెట్టుకుని ఉన్నారు. ఇవైతే కుర్తి నీళ్ళు ఆవులు కనేసి అయితే పెట్టుకుని ఉన్నాము. ఇదే ఇదే మా జీవనం ఈ విధంగా ఉంటుంది. చూపించాను కదా ఫ్రెండ్స్ మా ఇల్లు అయితే. ఇది నీట్గా చేసుకోవడం అంటే మాకంత సోమత లేదు. కూలి పనులు కూడా ఈ ఊర్లో దొరకడం చాలా కష్టము. ఏ ఇంట్లో పనులు వదిలేసి బయట పనులు చేసుకోవడం అన్నా కష్టము. కానీ మా ఆయన అయితే ఇంట్లో పనులు గబగబా చేసేసి అయితే బయట పనికి వెళ్తాడు. అక్కడ నుంచి కూలి చేసుకొని అయితే తీసుకొచ్చిన డబ్బులు ఇంట్లోనే ఇంటికే గడుస్తుంది. ఒక్కడే కష్టపడేది కదా. మళ్ళీ మా మరిది కూడా కష్టపడాలంటే వాడు చదువుకుంటున్నాడు, వాడు ఇంకా పెళ్లి చేసుకోలేదు. మళ్ళీ మా మాయగారు అయితే చనిపోయారు, మూడు మూడు సంవత్సరం అవుతుంది ఎంతో. అలాగే నేను చేస్తున్న వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరో క్రొత్త వీడియోతో నేను ముందుకు వస్తానని. Bye friends.